అందరికీ జై శ్రీరామ్. ఈరోజు కులశేఖర మహారాజు యొక్క రామభక్తి గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. కేరళలోని ట్రావెంకూర్ మహారాజా సంతతికి చెందిన కులశేఖర మహారాజు గొప్ప రామభక్తుడు. బుద్ధిలో బృహస్పతి వంటివాడు, ఓర్పులో భూదేవి అంతటివాడు, ఇక సంపదలో కుబేరునితో పోల్చదగినవాడు. ఆయన తన దైనందిన విధులు ఎంతో క్రమశిక్షణతో నిర్వహిస్తూనే ప్రతిరోజు కొంత సమయము తమ గురువుగారి వద్ద రామాయణ గాథ వినడానికి కేటాయించుకునేవాడు. ఆ విధంగా రామాయణ గాథ వింటున్న సమయంలో ఆ సంఘటనలు అప్పటికప్పుడు జరుగుతున్నట్టు భావిస్తూ తన సభామండపంలో ఉన్న సీతారాముల విగ్రహాలకు వేడుకలు జరిపించేవాడు. భక్తి పారవశ్యంలో మునిగిపోయేవాడు. ఇలా ఉండగా ఒకరోజు శ్రీరాముడు ఒంటరిగా 14,000 మంది ఖరదూషణాది రాక్షసులను సంహరించే ఘట్టం గురువుగారు కులశేఖరునికి వినిపిస్తున్నారు. తదాత్మ్యంతో ఆ ఘట్టం వింటున్న మహారాజు హఠాత్తుగా జేవురించిన ముఖంతో, ఎవరు ఎవరు నా రాముడిని అలా ఒంటరిగా వదిలిపెట్టినవారు? అంతమందిని ఆయన ఎలా సంహరించగలడని ఆ భారం ఆయనపై మోపారు. సరే, లక్ష్మణుడు అయితే సీతమ్మ తల్లిని రక్షిస్తూ గుహలోనే ఉండిపోయాడు. రాముని సూచనపై, నా రాముడు కష్టంలో ఉన్నాడు, నేనిప్పుడు వెళ్ళి నా రాముడికి బాసటగా నిలవకుంటే నా ఆయుధాలు నా సైన్యం వృధా అంటూ పెద్దగా పెడబొబ్బలు పెడుతూ సింహాసనంపై నుండి లేచి తన సేనాధిపతులను పిలిచి, పదండి దండకారణ్యానికి, ఆ రాక్షసుల మడమడుద్దాం, మన రామయ్యకు అండగా ఉందాం అని తన సైన్యాన్ని బయలుదేరదీసి గురువుకు నమస్కరించి ధనుర్బాణాలు తీసుకుని హుటాహుటినా బయలుదేరాడు. వెంటనే మంత్రులు అప్రమత్తమయ్యారు. మహారాజును నిలువరించడానికి ఆస్కారం లేక ఒక పథకం ప్రకారం కొంత సైనిక సమూహాన్ని మహారాజుకు అరణ్యంలో ఆయనకు ఎదురుగా వచ్చేటట్టు చేసి, మహారాజా, శ్రీరామచంద్రుడు దిగ్విజయంగా ఖరదూషణాదులను ఒక్కడే సంహరించాడు. మేము ఆయనకు సహాయంగా వెళ్ళినా మా సహాయం అవసరం లేకపోయింది అని నమ్మబలికి ఆయనను వెనుకకు తీసుకువచ్చారు. అప్పటి నుండి రాజగురువు రామాయణ పఠనంలో సీతారాములకు సంబంధించిన ఆహ్లాదకర విషయాలనే చర్చిత చర్వణంగా చెబుతూ వచ్చాడు.
మహారాజుకు వేదన కలగకుండా. అయితే ఒకరోజు రాజగురువు సభకు రావడం కుదరక ఆయన తన కుమారుడిని రామాయణ పఠనానికి సభకు పంపించాడు. ముందు రోజు మాయాలేడి వృత్తాంతం మహారాజు విన్నట్టు తెలుసుకొని సీతాపహరణ దృశ్యాన్ని కనులకు కట్టినట్టు వర్ణించి చెబుతున్నాడు గురుపుత్రుడు. తనకున్న కవితా ప్రతిభనంతా రంగరించి సీతను రావణుడు లంకకు తీసుకువెళ్ళిన దృశ్యం చెప్పగానే ఈసారి కూడా మహారాజు ఆవేశంగా లేచి సముద్రం వైపు అడుగులేయసాగాడు. లంకకు వెళ్ళి లంకను బూడిద చేసి సీతమ్మ తల్లిని తీసుకువస్తాను అని అంటూ వెనక ముందు చూడకుండా ఆయన సముద్రంలోనికి దూకగానే మంత్రులు ఏమి చేయాలో తోచక తల్లడిల్లసాగారు. ఇదంతా కులశేఖర మహారాజు తన సభలో ప్రతిష్ఠించిన శ్రీరామచంద్రుల వారి విగ్రహంలో ఉన్న రామయ్య తండ్రి గమనిస్తూనే ఉన్నాడు. ఇప్పుడు ఏ మంత్రివర్యులు ఈ సమస్యకు పరిష్కారం కనుగొనలేరు మునుపటి వలె అని తానే స్వయంగా బయలుదేరి శ్రీరామచంద్రుడే సీతమ్మ తల్లిని తన భుజంపై కూర్చుండబెట్టుకొని సముద్రాన్ని ఈదటానికి బయలుదేరిన కులశేఖరునికి ఎదురుగా వచ్చాడు. భక్తాగ్రగణ్య కులశేఖర మహారాజా, నీవు ఇంకా శ్రమపడవలసిన అవసరం లేదు. మన సైన్యం లంకను ఓడించింది. రావణుని సంహరించి విజయోత్సాహంతో తిరిగి వస్తున్నాము. నీవు వెనుకకు మరలు అని మహారాజును శ్రీరాముడు నీళ్లలో నుండి అమాంతం లేవదీసి ఒక్కసారిగా తన రెండవ భుజం మీదకు ఎత్తుకొని భవసాగరాలని దాటించేవాడును నిన్ను నీ రాజ్యానికి చేర్చడం నాకు లెక్క అన్నట్టు తీసుకువచ్చి మహారాజును సభలో తమ విగ్రహాల ముందు నిలబెట్టాడు. ఆ విగ్రహాలలో రామయ్య తండ్రిని, సీతమ్మ తల్లిని చూసుకుంటూ కులశేఖర మహారాజు తృప్తి చెందాడు. అది ఆయన భక్తికి పరాకాష్ట. కులశేఖర మహారాజు భక్తి తదాత్మ్యతకు శ్రీరామచంద్రుడే సరాసరి తరలివచ్చిన సందర్భం తలుచుకొని తలుచుకొని ఆ రాజ్య ప్రజలు తన్మయులై భక్తి భావనలో చలించిపోయారు. కులశేఖరులు కలియుగ ప్రారంభంలో జన్మించిన భక్తాగ్రగణ్యుడు. కాలాంతరమున కులశేఖరాల్వారునిగా వైష్ణవ సాంప్రదాయంలో 12 ఆళ్వారులలో 7వ ఆళ్వారునిగా వెలుగొంది ముకుందమాల మొదలైన అనేక గ్రంథాలు రచించిన భక్త శిఖామణి. కులశేఖర ఆళ్వారుల నిలువెత్తు విగ్రహం తిరుమలలో శ్రీ వెంకటేశ్వరుని దర్శనానికి వెళ్లే ముందు మనకు దర్శనమిస్తుంది. జై శ్రీరామ్, జై శ్రీమన్నారాయణ.